నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి అతి శక్తివంతమైన అష్టమి అండి. ప్లస్ మనకి ఆదివారం నాడు వచ్చిందనమాట. ఈ అష్టమి తిథి రోజున మనం పూజలు పరిహారాలు ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఎవరికైతే కనుక ఒక దిష్టితో, అంటే నరదిష్టి కంటే ఘోరమైన దిష్టిలు కూడా ఉంటూ ఉంటాయండి. అలాంటి దిష్టి దిష్టి నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ అష్టమి తిథి అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన రోజు అండి. అది కూడా ఆదివారం నాడు మనకి రావటం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి తెలియకుండానే వాళ్ళకి ఎలాంటి వాళ్ళకైనా సరే దిష్టి అనేది తగులుతుందండి. అలాంటి దిష్టిని దిష్టి నుంచి బయటపడాలి అని పడేయాలి అని అంటే కనుక ఈరోజు మనం చేయబోయే ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి, అక్క మాకు వారాహిమ్మ వారి గురించి గురించి అసలు తెలియనే తెలీదు, కానీ ఈ రోజున అమ్మవారే మాకు ఒక దారి చూపిస్తూ నిజంగా అమ్మవారు లేనిదే మేము లేము అక్క అనే స్థాయికి వచ్చేసారండి అందరూ కూడా. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారం కూడా మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అమ్మవారిని తలుచుకొని ఈరోజు రాత్రికి ఈ పరిహారం చేసుకోండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు ఆదివారం అండి. మీరు అందరూ కూడా ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా అండి ఆదివారం పూటే దిష్టి ఎందుకు తీయాలి? ఆదివారం అమావాస్య రోజున కనుక నిజంగా దిష్టి తీస్తే ఎలాంటి దిష్టి అయినా సరే మనకి కొద్ది క్షణాల్లోనే మాయమైపోతుందండి. మళ్ళీ అలాంటి దిష్టి మన దగ్గరికి రావడానికి కూడా భయపడుతుందన్నమాట. అందువల్ల అష్టమి తిథి రోజున, అష్టమి అంటే ఎనిమిది అనే సంఖ్యకి గుర్తు కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం ఈరోజు చేయబోయే పరిహారం అనేది ఆ దిష్టికి కావాల్సిన వస్తువు ఏంటి అని అంటే మిరియాలండి. మన అందరి ఇళ్లలో కూడా లభ్యంగా ఉండే మిరియాలు ఒక ఎనిమిది మిరియాలతో మీరు ఈరోజు కనుక దిష్టి తీయగలిగితే నిజంగా చాలా ఈజీ అయిన పరిహారం అండి ఇది. మీరు ఎక్కడున్నా సరే మీరు ఇలా చేసుకోవచ్చు. అంటే అండి, అక్క మేము బయట ఉన్నాము, హాస్టల్లో ఉంటున్నాము, లేదంటే మా అమ్మగారి ఇంట్లో ఉన్నాము అంటే అండి, చాలామంది అడుగుతున్నారు, అక్క నేను ఈ పరిహారం కానీ పూజ కానీ నేను అమ్మవారి అమ్మగారింటికి వచ్చాను, మా అమ్మగారింటికి ఈ పరిహారం నేను చేసుకోవచ్చా అని. నిజంగా చేసుకోవచ్చండి. ఎక్కడున్నా సరే ఆ ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది ఖచ్చితంగా. మీరు ఎవరి గురించి అయితే మనసులో అనుకుని చేస్తారో అది ఖచ్చితంగా పనిచేస్తుంది. అందువల్ల అలాగా ఒక ఎనిమిది మిరియాలను మీరు తీసుకోండి ఫ్రెండ్స్. మిరియాలకి తెలుసు ఎంత ఘాటైన శక్తి ఉంటుంది అనేది మనందరికీ తెలుసు. ఒక్క మిరియాన్ని మనం ఒట్టిగా నోట్లో వేసుకొని మనం నవలగలమండి? అలాంటిది ఎనిమిది మిరియాలకి ఉన్న శక్తి అనేది మీ అందరికీ తెలుసు. అలాంటి ఘాటైన ఒక మనకి దిష్టి అనేది, నరదిష్టి అనేది ఆ మిరియాలు అబ్జర్వ్ చేసుకోవాలి అని అంటే కనుక ఈ విధంగా మీరు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు పర్టికులర్గా ఒక్కొక్కరికి విడివిడిగా తీయాల్సిన అవసరం లేదండి. ఇంకా మీరు ఒక ఎనిమిది మిరియాలను తీసుకోండి ఫ్రెండ్స్. అరచేతిలో ఒక ఎనిమిది మిరియాలను పెట్టుకోండి. ఇంకా కూడా అండి ఆ మిరియాలతో పాటు మీరు ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కళ్ళు ఉప్పు కూడా పెట్టుకోండి. లేదు ఒక మిరియాలతో మటుకే చేసుకోవచ్చా అని అనుకున్న వాళ్ళు మిరియాలతో కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇలా కనుక మూడు వస్తువులు కూడా కలిపి అంటే కళ్ళు ఉప్పు, ఎండుమిరపకాయలు, మనకి ఎనిమిది మిరియాలతో కూడా చేస్తే కనుక అండి నిజంగా దిష్టి, నరదిష్టి బ్యా ఒక బ్యాడ్ వైబ్రేషన్ అండి, అంటే నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి చక్కగా మంచి మంచి సక్సెస్లు మనం చూడటానికి అమ్మవారు ఈరోజు మనకి చాలా బాగా తోడ్పడతారండి. నిజంగా మామూలు రోజుల్లోనే ఆదివారం నాడు మనం దిష్టి తీస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు అష్టమి తిథి అండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా చక్కగా ఉత్తరం దిక్కుగా చూస్తున్నట్టుగా కూర్చోబెట్టండి. అమ్మవారికి నిజంగా ఉత్తరం దిక్కు వైపు చూస్తున్నట్టు కూర్చుంటే చాలా విశేషం. కాబట్టి మీరు ఒక ఉత్తరం దిక్కుగా కూర్చోబెట్టండి. లేదంటే కనుక మీరు తూర్పు దిక్కుగా కూర్చున్నా సరే, అంటే అండి దిష్టి దిష్టి తీసే తీయించుకునే వాళ్ళు మనకి తూర్పు కానీ ఉత్తరం కానీ కూర్చోవాలన్నమాట. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టైనా సరే, కూర్చోబెట్టడం కంటే మీరు నుంచోని తీస్తే కనుక చాలా మంచిది. నుంచోబెట్టే తీయండి. ఇంకా ఆ ఎండుమిరపకాయలని, కల్లుప్పుని, మిరియాలని మన అరచేతిలో పెట్టుకొని కుడి నుంచి ఎడమ చేతికి అంటే తలకి, తల చుట్టూ అందరినీ కూడా కింద కూర్చోబెట్టడం కానీ నుంచోబెట్టడం కానీ చేసిన తర్వాత కుడి నుంచి ఎడమ చేతికి మూడు సార్లు, ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతికి మూడు సార్లు మీరు అలా దిష్టి తీసి మళ్ళీ తల నుంచి పాదాల వరకు కూడా పైనుంచి ఆ గుప్పెడిని, గుప్పెట్లో ఎండుమిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి తల దగ్గర నుంచి కాళ్ళ వరకు కూడా మళ్ళీ అలాగే దిష్టి తీసుకుంటూ చేతిని అలాగే మూడు సార్లు పైనుంచి కిందకి తీసి దిష్టి తీసిన తర్వాత అందులో ఎవరమైతే దిష్టి తీయించుకున్నారో వాళ్ళని ఫూ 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 అని చెప్పి మూడు సార్లు ఉయ్యాలండి. అందులో ఊసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, మనకి ఇదివరకటంటే నిప్పులు ఉండేవి కాబట్టి మనం నిప్పుల్లో వేస్తూ ఉంటాం. అలాగా చేసేటప్పుడు మనకి నిప్పులు లేవు కాబట్టి మీరు ఎక్కడైనా సరే ఎండుమిరపకాయలు మామూలుగా గిల్లేసేసి అంటే తుంచేసండి. మన ఎండుమిరపకాయలు తీసుకునే పని అయితే పూర్తిగా ఉండే ఫుల్గా ఉండే ఎండుమిరపకాయలు తీసుకోవాలి ఒక రెండు.
ఇంకా అవి చేసిన తర్వాత దిష్టి తీసేసిన తర్వాత మీరు అవి ముక్కలు ముక్కలు చేసేసి మీరు డస్ట్బిన్లో పడేసేయచ్చు. కళ్ళు ఉప్పు మటుకు వాటర్లో కలిపేసుకోండి. ఇంకా అలాగే మిరియాలు ఉన్నాయనుకోండి, ఆ మిరియాలు కూడా మీరు వాటర్లో షింక్లో తిప్పేసి వాటర్ తిప్పేసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎలాంటి దిష్టి అయినా సరే మన నుంచి దూరం అయిపోవాల్సిందే, పటాపంచలు అయిపోతుందండి. అలాంటి దిష్టి మళ్ళీ మన దగ్గరికి రాదనమాట. ఇలా దిష్టి తీసిన తర్వాత వీలైతే కనుక మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కాళ్ళు చేతులను ఒకసారి కడుక్కొని మళ్ళీ ఇంట్లోకి మామూలుగా మీరు యథావిధిగా ఏ పని అయితే చేస్తున్నారో భోజనం చేయడం కానీ నిద్రపోయేటప్పుడు కానీ చేసినా సరే ఇలాగ మీరు చేసుకోవచ్చండి. ఇంకా ఇది ఏ టైంలో చేయాలి అన్న డౌట్ అనేది అందరికీ వస్తుందండి. మీరు ఏడు గంటల తర్వాత రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు ఇలాగ దిష్టి తీసుకోవచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.